Welcome to our channel. నేను మీ ప్రశాంత్. ఈ మధ్య కాలంలో ఇప్పుడు venu Swamy audio leak అయితే ఇప్పుడు చాలా వైరల్ గా మారింది. ఇంతకీ ఆ ఆడియో లీక్ లో ఏం మాట్లాడారు, మరి ఎందుకు అలా మాట్లాడాల్సి వచ్చింది, ఏంటి అనేది తెలుసుకుందాము. సో ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు అయితే Producer Natti Kumar గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఆ వేణుస్వామి ఆడియో ఇప్పుడు చాలా అంటే ఇప్పుడు ఆ ఆడియో అనేది చాలా వైరల్ గా మారింది. ఆ ఆడియోలో కూడా అంటే ప్రభాస్ గారు, అదేవిధంగా విజయ్ దేవరకొండ గారు, సమంత గారు సూసైడ్ చేసుకొని చనిపోతారు అన్నట్టు ఇలా చిన్నగా వినిపించింది. అసలు ఇంతకీ అలా ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? అతను మాట్లాడింది నిజమేనా?
ఇవన్నీ నేను మాట్లాడుతున్నాను. ఎదుటి వాళ్ళ మరణం కోసం మాట్లాడేది మనకు రైట్ లేదు. సృష్టించేది దేవుడు. ఎదుటి వాళ్ళ మరణం మనం మాట్లాడటానికి మనకు రైట్ ఉందా? అసలు మాట్లాడే వేణుస్వామి మరణం ఎప్పుడో తెలుసా? ఆయన గణతంత్రం అంత తెలుసు కదా. ఆయన మరణం ఎప్పుడో ఆయన మరణ శాసనం రాసుకున్నాడా? వాళ్ళ ఫ్యామిలీ మరణ శాసనం రాసుకున్నాడా? రాసి మొత్తం టోటల్గా ఆయన బయట అనౌన్స్ చేయమని ముందు అనౌన్స్ చేసిన తర్వాత ఆత్మహత్య కేసుకి నేను లోన్ వేసేస్తాను. ఎదుటివాడిని మనం చనిపోతారు అన్నామంటే నువ్వు సూసైడ్ ప్రోత్సహిస్తున్నట్లు లెక్క. అంటే ప్రోత్సహిస్తున్నట్లు లెక్క కాబట్టి అటెంప్ట్ మర్డర్ కేసు నేను పెట్టాలి. నిన్ను జాతకం చెప్పమన్నారు, అంతేగాని నిన్ను మరణం చెప్పమని చెప్పలే. నిన్ను జాతకం ఎవరు వాళ్ళు అడగకుండా జాతకం కదా, అడిగిన తర్వాత జాతకం చెప్పాలి. అడిగిన తర్వాత వాళ్ళ శాస్త్రాలు చూసి వాళ్ళ నక్షత్రాలు చూసి నువ్వు చెప్పాలి. వాళ్ళ నక్షత్రాలు నువ్వు దొంగిలించి నువ్వు చెప్పడం ఏంటి? వాళ్ళ నక్షత్రాలు వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర వాళ్ళ దగ్గర ఉంటాయి, నీకడ ఎక్కడ ఉంటాయి? ఇలాంటివన్నీ కూడా అది కూడా దొంగిలించి నువ్వు జాతకం చెప్పినట్టే. ఇవన్నీ పోలీసులు ఇమీడియట్లీ రియాక్ట్ అవ్వాలి. ఇలాంటి వేణుస్వామి లాంటి వాళ్ళని మొత్తం గట్టిగా అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి లోన్ వేసేయాలి. ఎందుకు చెప్తున్నానంటే ఒకరి మరణాన్ని నువ్వు రాసేవాడివి నువ్వు కాదు. నీ మరణం నువ్వు రాసుకో, నీ ఫ్యామిలీ మరణం నువ్వు రాసుకో, నువ్వు తెలియపరచుకో. ఎదుటివాడు చనిపోతాడు అనేది తప్పు. మంచి చెప్పు, చెడు చెప్పకు. చెడు నీ మనసులో ఉంచుకో, బాధపడు నువ్వు. మంచి చెప్పు. నీకు తెలుసు నిజంగా నువ్వు దేవుడు కదా. నువ్వు దేవుడు అయితే నీకు తెలుసు కదా ఏ టైంలో ఎప్పుడు నువ్వు ఎప్పుడు చనిపోతావు నీకు తెలుసు కదా.
అవును,
నీ మరణం నీకు తెలియదు, నీ ఫ్యామిలీ మరణం నీకు తెలియదు, ఎదుటి మరణాలన్నీ నీకు తెలుసు. వాళ్ళు ఇలాగ వెళ్ళిపోతారు, వీళ్ళు వాళ్ళతో వెళ్ళిపోతారు, వాళ్ళు ఇలాగ వెళ్ళిపోతారు, వాళ్ళు పెళ్ళిళ్ళు వదిలేస్తారు, అన్నీ చెప్తావు. ఒక్కటి కూడా నీ జీవితంలో జాతకం అంటే మంచి చెప్పవా?
గతంలో కూడా ఇదే వీళ్ళు విడిపోతారు, వీళ్ళు కలుసుకుంటారని చెప్పేసి
నేను అదే అంటున్నా, జాతకం అంటే మంచి చెప్పేవాడు జాతకుడు, మంచిగా కలిపేవాడు జాతకుడు. దోషం ఉంటే దోషం తీసేసి వాళ్ళిద్దరూ బాగుండాలి, కలకాలం నూరేళ్ల పంట ఉండాలి, ఆ ముగ్గురు బాగుండాలి, ఆ ముగ్గురికి ఈ పరిస్థితిలో ఈ దోషం ఉంది, ఏ విధంగా చెయ్యాలి అని ఆలోచించుకొని నీకు నువ్వుగా చేసి పలానా రోజు పలానా రోజు మీకు ఇలా దోషం మీకు చేశాను, పూజ చేశానని చెప్పాలి తప్ప నువ్వు ఆ ప్రాణాన్ని కాపాడటానికి నువ్వు ఏంటంటే బెదిరిస్తున్నావు, బ్లాక్మెయిల్ చేస్తున్నావు.
It's not correct. Immediately వాళ్ళు కూడా ఇమీడియట్లీ రియాక్ట్ అవ్వాలా, ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా రియాక్ట్ అవ్వాలా. అలాగే పోలీసులు కూడా ఇమీడియట్లీ సుమోటోగా కేసు రిజిస్టర్ చేయాలని నా మనవి. కనుక వేణు స్వామి కోసం మనం ఇంతగా ఎక్కువగా చెప్పినా కూడా నేను మీరు అడిగారు కాబట్టి
వేణుస్వామి ఎందుకని ఎక్కువ సెలబ్రిటీస్ ని టార్గెట్ చేస్తున్నాడు, ఎందుకని ఎక్కువ సెలబ్రిటీస్ మీదనే?
బ్లాక్మెయిలింగ్. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళని చేసి మళ్ళీ వాళ్ళ దగ్గర నైట్ నైట్ మళ్ళీ డబ్బులు లాగుతారేమో నాకు తెలియదు. కానీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఏది చెప్పినా ఏది చేసినా ఎలాగున్నా వాళ్ళ భార్య కూడా అర్థం చేసుకోవాలా. చాలా మేధావి, అపర మేధావి ఆమె.
సో వేణుస్వామిని నమ్ముతున్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు అంటే ఇతను ఇంకా ఆస్ట్రాలజర్.
నమ్ముతున్న వాళ్ళు మూర్ఖులు, వేణుస్వామిని నమ్ముతున్న వాళ్ళు మూర్ఖులు. మూర్ఖులు మాట కాబట్టి కొంతమంది ఓపెనింగ్లు కాటికి పిలిపించుకుంటున్నారు. ఆయనకి ఏదో ఫాలోయింగ్ ఉందని చెప్పి ఓపెనింగ్ పిలిపించుకొని ఓపెనింగ్ పక్కన కూర్చోబెట్టుకుంటున్నారు. అంటే వాళ్ళంత మూర్ఖులు కాబట్టి ఆ మూర్ఖులను పిలిపించుకుంటున్నారు అంతే.
వేణుస్వామి కూడా ఏం చెప్తున్నారంటే నా దగ్గర సినిమా ఇండస్ట్రీ నుంచి చాలా మంది జాతకాలు చెప్పించుకుంటారు, చాలా మంది పొలిటీషియన్స్ కూడా చెప్పించుకుంటారు అని చెప్పేసి కూడా.
సార్ పొలిటికల్ దువ్వాడ శ్రీనివాస్ గారు పిలిపించుకోలేదా? ఆయన మొత్తం టోటల్గా దువ్వాడ మాధురి గారు పిలిపించుకోలేదా? ఆయన పక్కనే కూర్చోబెట్టుకోలేదా? ఆయన జాతకంతోనే అంత అంత షాప్ ఓపెన్ చేయలేదా?
అవును,
ఎవరి నమ్మకాలు వాళ్ళవి, మూఢనమ్మకాలు ఉంటాయి. ఇంకా మరణ శాసనం, అందరు మరణ శాసనాలు రాసేస్తే ఆ షాప్ ఓపెనింగ్ ఎందుకు? అంటే నేనేమంటున్నానంటే మంచికెళ్ళు, మంచి చెయ్యి, చెడు చెయ్యకు, చెడు మాట్లాడకు, చెడు చెప్పకు. అది నేను చెప్పేది.
ఇప్పటికీ కూడా సెలబ్రిటీస్ చాలా మంది ఏదైనా మూవీ ఓపెనింగ్ కానివ్వండి, అదే విధంగా అంటే వేణుస్వామిని పక్కనే పెట్టుకుంటున్నారు. వేణుస్వామి ద్వారా ఏమైనా ఇంకా వీళ్ళకి ఏదైనా ఉందా?
ఆయన దగ్గర ఏమైనా డబ్బులు ఉంటే ఆ బ్లాక్ మనీ ఉంటే ఆయన దగ్గర పెడుతున్నాడేమో, లేకపోతే ఆయన వల్ల వీళ్ళకి ఉపయోగం ఉందేమో, వీళ్ళ వల్ల వాళ్ళకి ఉపయోగం ఉందేమో తప్ప నిజంగా ఆయన దగ్గర శక్తులు ఏమైనా వ్యక్తులు ఉంటే వాళ్ళ ముగ్గురిని కాపాడాలి అంతే తప్ప మంచి చెప్ప చెడు చెప్పి నువ్వు చచ్చిపోతావు, నువ్వు ఈరోజు లెగిసిపోతుంది, లేకపోతే ఈ రోజు మాతో విడిపోతున్నారు, అది తప్పండి. అది జాతకం అనరు, పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళింది అంటారు, పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళింది అంటారు. ఈ పరాకాష్ఠకి వెళ్ళిన ఓపెనింగ్ పిలిచిన వాళ్ళకి కూడా అర్థమవుతుంది ఇది. ఎవరైతే ఓపెనింగ్ పిలిచారో వాళ్ళకు కూడా పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళాల.
అదే విధంగా వేణుస్వామి దగ్గర బ్లాక్ మనీ చాలా ఉంది అని చెప్పేసి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. మీకు తెలిసినంత వరకు వేణుస్వామి దగ్గర
ఏమండి, నాకు ఆయన ఎవరో పరిచయం లేదు, ఆయన నేను చూడలేదు, నాకు తెలియదు. ఆయన దగ్గర బ్లాక్ మనీ ఉందో వైట్ మనీ ఉందో తెలియదు. ఓపెనింగ్ పిలిచిన వాళ్ళు అడిగితే చెప్తారు. ఇప్పుడు మాధురి గారును శ్రీనివాస్ గారు పిలిచారు, వాళ్ళని అడగండి. వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమైనా ఆ షాప్ ఓపెనింగ్ ఈయన ఇచ్చాడా, లేకపోతే వాళ్ళు పెట్టారా, లేకపోతే వాళ్ళ డబ్బా అనేది వాళ్ళు అడిగితే తెలుస్తుంది. నాకు ఎవరు పరిచయం లేనప్పుడు నన్ను అడిగితే నేను ఓన్లీ ఇండస్ట్రీలో అన్నారు కాబట్టి ఇండస్ట్రీ కోసం నేను రియాక్ట్ అయ్యాను తప్ప ఇక ఆయన కోసం అన్ని పర్సనల్ విషయాలు నాకు తెలియవు. తెలియనప్పుడు నేను ఎలా మాట్లాడతాను?
సో చూసారు కదా, వేణుస్వామి చేసిన ఏదైతే ఆడియో లీక్ ఏదైతే ఉందో అదంతా ఆరోపణ మాత్రమే. సో అదంతా నిజం కాదు. దీంతో పాటు అంటే ఇప్పుడు విజయ్ దేవరకొండ గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా ప్రభాస్ గారి ఫ్యాన్స్, సమంత గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, సో ఈ ఆడియో లీక్ని వేణుస్వామి మీద అయితే చాలా మండిపడుతున్నారు. సో బయట దొరికితే మాత్రం ఇంకా కొడదాం అన్నట్లేగానే ఉన్నారు ఫ్యాన్స్ మాత్రం. సో అసలే మన ప్రభాస్ గారికి అయితే డై హార్ట్ ఫ్యాన్స్ ఉంటారు. అలాంటి సో ఈ ఆడియో లీక్ని ఇంకా ఇంకా ఈ న్యూస్ అయితే చాలా స్ప్రెడ్ అయిపోయింది. వేణుస్వామి ఎక్కడ దొరికితే అక్కడ వేసేద్దాం అన్నట్లయితే ఉన్నారు. బట్ ఇదంతా మాత్రం ఆరోపణలే. మనం గతంలో కూడా చూసాము ఏ విధంగా అయితే వేణుస్వామి ఆరోపణలు చేశారో. సో ఇప్పటికీ అంటే ప్రొడ్యూసర్ నట్టికుమార్ గారికి అయితే ఎంతో కొంత ఇండస్ట్రీలో తెలిసి ఉంటుంది కాబట్టి సో అతను కూడా చెప్పడం జరిగింది అంతా ఫేక్. సో అతన్ని ఇంకా చాలా నమ్మే వాళ్ళు ఉన్నారు, ఇంకా ఇలాంటి బ్లాక్ మనీ అక్కడిక్కడ ఫజిల్ చేయడానికి ఇదంతా నటిస్తున్నారు అంతే అని చెప్పేసి అయితే వాళ్ళు అలా ఇదంతా కావాలనే చేస్తున్నాడు. ఇంకా మెయిన్ ఏంటంటే అతను ఎక్కువ టార్గెట్ చేసేది సెలబ్రిటీస్, సినీ ఇండస్ట్రీ, పొలిటీషియన్స్ నే ఎక్కువ టార్గెట్ చేస్తూ ఉంటాడు. సో ఇందులో మనం చాలా గతంలో కూడా చూసాము ఏ విధంగా అయితే అతను చాలా ఆరోపణలు చేశాడు, ఏంటి ఏ ఒక్కటి కూడా నిజమైతే కాలేదు. సో ఇలాంటివి అంటే ఐపీఎల్లో కూడా కొన్ని ఐపీఎల్ కూడా ఇలాంటివి కూడా చెప్పడం అయితే జరిగింది. అంటే ఇట్లా ప్రతి ఒక్కటి మనం చూస్తూ ఉన్నాము, ఏది ఒక్కటి కూడా నిజం కాలేదు. అదే విధంగా ఇప్పుడు విజయ్ దేవరకొండ, సమంత, ప్రభాస్ సూసైడ్ చేసుకుంటారని చెప్పేసి అయితే ఇతను చెప్పడం అయితే జరిగింది. అలాంటిది కూడా ఏం జరగదు, జరిగితే మాత్రం ఇంకా వేరే వేరే ఉంటదని చెప్పేసి మనకి ఆల్రెడీ చాలా కామెంట్లు అయితే వస్తున్నాయి. సో ఆల్రెడీ ఇలా చేశాడు కాబట్టి ఇంకా చాలా మంది అయితే రియాక్ట్ అవుతున్నారు. సో అసలు మనం దీన్ని ఇంకా స్ప్రెడ్ చేయకుండా ఉండాల్సిందే బెటర్. సో అతనైతే ఇంకా ఇలాంటివి కొంచెం మానుకుంటే బెస్ట్ అని చెప్పేసి కూడా మనం కూడా కోరుకుందాం. Thank you.